ఏపీపీఎస్సీ గ్రూప్ టూ సిలబస్ మారిన నేపథ్యంలో మెయిన్స్ పరీక్షలను వాయిదా వేయాలని కోరుతూ కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద నిరుద్యోగ యువత నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా నిరుద్యోగులు కె శ్రీనివాస్, ప్రియదర్శిని మాట్లాడుతూ మారిన సిలబస్ వల్ల గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షను మూడు నెలల పాటు వాయిదా వేయాలని కోరారు. రాష్ట్రంలో గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్ తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది వ్రాయడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వం ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల చేసిన వెంటనే మారిన సిలబస్కు అనుగుణంగా కాకుండా తక్కువ వ్యవధిలోనే మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించేందుకు ప్రకటన చేయడం దారుణమన్నారు. గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్ కి కొత్తగా ప్రవేశపెట్టిన నూతన సిలబస్ లో పేపర్ టూలో విపరీతమైన సిలబస్ ఉందని, కావున మూడు నెలల పాటు పరీక్షలు వాయిదా వేయాలని కోరారు. కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా నిరుద్యోగ సంఘం సభ్యులు దీపక్, శ్రీరామ్, శంకర్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Group two exam three months అంటే జూలై ఇరవై ఎనిమిదిన డేట్ పెట్టారండి group two exam mains conduct చేయడానికి. జూలై ఇరవై ఎనిమిది నుంచి మూడు నెలలు పోస్ట్పోన్ చేయాలని అడుగుతున్నాం. ప్రధానంగా మారిన సిలబస్ ప్రిపేర్ అవ్వడానికి సమయం సరిపోలేదు. అలాగే గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో మేము క్వాలిఫై అవుతామా లేదా అనేది కొద్ది సందిగ్ధంలో పడి విద్యార్థులు అందరం కూడా ఇది ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చిన కాడి నుంచి ప్రారంభించాం ప్రిపరేషను. కావున సమయం సరిపోలేని కారణంగా మూడు నెలలు సమయం అదనంగా అడుగుతున్నామండి. దీనివల్ల ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏం నష్టం ఉండదు, మరి ఒకసారి రివిజన్ చేసుకుంటారు వాళ్ళు. మాకులాంటి వాళ్ళు అయితే ఇంకా చదవడానికి అవకాశం ఉంటుంది. మమ్మల్ని ఏరిన వాళ్ళు మా యందు దయవుంచి మూడు నెలలు ఈ ఎగ్జామ్ పోస్ట్పోన్ చేసినట్లయితే ఎగ్జామ్లో బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి మా జీవితాల్లో మేము ఉద్యోగం సంపాదించ సాధించడానికి మాకు అవకాశం మరొక అవకాశం ఇస్తారని మా ఏలిన వారు కొత్తగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది కాకినాడ జిల్లా నిరుద్యోగ యువత తరపున కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చామండి. ఆయన పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అలాగే మీ దృష్టికి కూడా మేము తీసుకొస్తున్నాం. ఏలిన వారు మీరు పోస్ట్పోన్ చేస్తే మా జీవితాలు మరో మెరుగుపరుచుకుంటామని రిక్వెస్ట్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన టీవీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ప్రియదర్శిని అండి. కాకినాడ నిరుద్యోగులు అందరం కలిసి మాట్లాడుతున్నామండి. కలెక్టర్ ఆఫీస్‌లో ఉన్నామండి మేమందరము. సార్‌కి కూడా, కలెక్టర్ గారికి కూడా మా విన్నపం తెలియజేశాము. ఆహ్, ఏంటంటే జూలై ఇరవై ఎనిమిదో తారీఖున ఎగ్జాము పెట్టారండి మెయిన్స్. దానికి సంబంధించి మేము పోస్ట్‌పోన్ చేయమని అడుగుతున్నామండి మూడు నెలలు. ఎందుకంటే ఎక్కువ సిలబస్ ఉన్నది. అండ్ చదవలేకపోయాము. ఎందుకంటే క్వాలిఫై ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతామా లేదా అన్న ఒక ఒక ఇదిలో ఉండిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత మేము స్టార్ట్ చేసాము చదవడం. ఎక్కువ సిలబస్ వల్ల మేము చదవలేకపోతున్నామండి. సెకండ్ పేపర్ అయితే economy and science and technology చాలా కష్టంగా ఉన్నది. ఎక్కువ సిలబస్ వల్ల మేము దానికోసం ఒక మూడు నెలలు ఎక్స్టెన్షన్ చేయమని అడుగుతున్నాము. ఎందుకంటే మళ్ళీ ఈ అవకాశం మా జీవితంలో మళ్ళీ వస్తుందో రాదో తెలియదు కదండి. మళ్ళీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మళ్ళీ మెయిన్స్ అని అంటే కష్టం కదా. అందుకనేసి ఒక మూడు నెలలు పోస్ట్ పోన్ చేయమని ప్రార్థిస్తున్నాం.